Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు కేవలం రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో ఒక్క రోజులోనే దాదాపుగా ఏడుగురు కేంద్ర మంత్రులు కలవడం జరిగింది. మరి ఇంత ఎమర్జెన్సీగా ఢిల్లీ వెళ్ళడం, మెయిన్గా ఇంతమంది కేంద్ర మంత్రులు కలవడానికి కారణం ఏంటనేది ఎవరికీ తెలియదు. వాళ్ళు పిలిచారా లేదనంటే ఈయనే పని కట్టుకుని వెళ్ళారా అనేది పక్కన పెడితే, ఒక్క రోజులోనే ఏడుగురు కేంద్ర మంత్రులతో pawan kalyan గారు భేటీ అవ్వడం జరిగింది. ఈ ఒక్క రోజు భేటీలో కూడా చాలా కీలకమైన కేంద్ర మంత్రులు, కీలకమైన నేతలతో pawan kalyan గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. అయితే pawan kalyan గారు ఢిల్లీ టూర్కు ముందు మెయిన్గా చూసుకుంటే జనసేన పార్టీ ఆఫీస్లో మెయిన్గా దేవాదాయ శాఖ మంత్రితోను, పర్యాటక శాఖ మంత్రితోను, మెయిన్గా ఆ సంబంధించిన శాఖలు ఎవరైతే ఉన్నారో ఆ శాఖలకు సంబంధించిన అధికారులతో ఆయన ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళతో చర్చలు సంప్రదింపులు జరిపిన తర్వాత pawan kalyan గారు అయితే ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. అయితే ఢిల్లీ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే మొట్టమొదటిగా కలిసింది రైల్వే మినిస్టర్ అయిన అశ్విని వైష్ణవ్ గారిని కలవడం జరిగింది. ఈ అశ్విని వైష్ణవ్ గారిని మెయిన్గా కలిసింది పిఠాపురం నియోజకవర్గంలోని రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్పాండ్ చేసే విధంగా, మెయిన్గా అక్కడ కొన్ని ట్రైన్లు ఆగాలనే విధంగా, మెయిన్గా ఉప్పాడ బీచ్ రోడ్డుకి వెళ్ళే ఏదైతే ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని గురించి నిధులు కేటాయించమని చెప్పి రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్తో ఆయన భేటీ అవ్వడం, చర్చలు సంప్రదింపులు జరపడం, ఆయన కూడా ఓకే చెప్పినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారితో కలవడం జరిగింది. అయితే రాష్ట్రానికి రావాల్సిన ఏవైతే కొన్ని నిధులు కానీ, గతంలో పెండింగ్లో ఏవైతే నిధులు ఉన్నాయో అవి కానీ, కొత్త నిధులు కొంతవరకు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి అవసరమయ్యే కొన్ని నిధులు కూడా అడిగినట్లు కొంత సమాచారం అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పర్యాటక శాఖ మంత్రి అయిన, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి అయిన గజేంద్ర సింగ్ షెకావత్తో pawan kalyan గారు అయితే కలవడం జరిగింది. ఇది మెయిన్ గా పర్యాటక శాఖ అనేది pawan kalyan గారి యొక్క జనసేనలో కందుల దుర్గేష్ గారిది కాబట్టి ఈ శాఖ అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. అయితే ఆ నేపథ్యంలో పర్యాటక రంగాన్ని బాగా అభివృద్ధి చేయడానికి ఇంకా కొత్త కొత్త స్పాట్లు మెయిన్ గా చూసుకుంటే గండికోట రివర్ ఏదైతే ఉందో అది కానీ, మెయిన్ గా ఇటు కృష్ణా నది కానీ, ఇటు మెయిన్ గా గోదావరి నదే కానీ, ఈ స్పాటెడ్ లొకేషన్స్ లో ఇంకా పర్యాటక రంగాన్ని బాగా డెవలప్ చేసే విధంగా కొత్త కొత్త వినూత్నమైన కార్యక్రమాలు స్టార్ట్ చేసే విధంగా కొన్ని ఆలోచనలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా కొన్ని నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఆల్రెడీ pawan kalyan గారు ఢిల్లీ నుంచి రాకముందే ఈ పర్యాటక రంగానికి సంబంధించి దాదాపుగా నూట పద్నాలుగు కోట్లు అనేవి నిధులు విడుదల చేయడం జరిగింది. మొదటి విడత కింద నూట డెబ్బై రెండు కోట్ల వరకు కూడా నిధులు వచ్చే అవకాశం ఉంది. అందులో మొదటి విడత కింద నూట పద్నాలుగు కోట్లు, రెండో విడత కింద ఒక యాభై ఎనిమిది కోట్లు, యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు అయితే రాబోతున్నాయి. ప్రస్తుతానికి ఆల్రెడీ కూడా నూట పద్నాలుగు కోట్లు అనేవి pawan kalyan గారు ఢిల్లీలో ఉండగానే ఇక్కడికి వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే జలవనరుల శాఖ మంత్రితో, జలశక్తి శాఖ మంత్రితో pawan kalyan గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. ఇందులో మెయిన్ గా సిఆర్ పాటిల్ గారు ఎవరైతే కేంద్ర మంత్రివర్యులు ఉన్నారో ఆయనతో భేటీ అవ్వడం, మెయిన్ గా ఈ జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో అమలు కాలేదు. పైగా ఈ జల జీవన్ మిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన నిధులన్నీ కూడా దుర్వినియోగం అయినట్టు చాలా వరకు కూడా వార్తలు అయితే వచ్చినాయి. అయితే ఇప్పుడు pawan kalyan గారు అయితే ఖచ్చితంగా జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేద్దాం, ఖచ్చితంగా నిధుల కొరత అనేది లేకుండా మీరు చూసుకోండి, దాన్ని అమలు చేసే బాధ్యత నాది అనేటట్టు జలవనరుల శాఖ మంత్రి అయిన సిఆర్ పాటిల్తో pawan kalyan గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అంటే శివరాజ్ సింగ్ చౌహాన్, ఈయన గతంలో మధ్యప్రదేశ్ సీఎం గా పనిచేయడం జరిగింది. శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో pawan kalyan గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. మెయిన్ గా గ్రామీణాభివృద్ధి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో గ్రామీణాభివృద్ధి pawan kalyan గారి శాఖల్లో ఒక శాఖ కాబట్టి ఖచ్చితంగా దానికోసం నిధులు అనేవి కేటాయించమని, మెయిన్ గా గ్రామాల్లో రూరల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పైప్ లైన్లు కానీ, ఇలా ఏవైతే ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయి ఇచ్చే విధంగా, ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయం కల్పించే విధంగా pawan kalyan గారు ఏదైతే చెప్పుకొస్తున్నారో దానికి సంబంధించి కొంత నిధుల కొరత అనేది ఉంది కాబట్టి pawan kalyan గారు అయితే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో pawan kalyan గారు భేటీ అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అటవీ పర్యావరణ శాఖ మంత్రి అయిన భూపేంద్ర యాదవ్ గారితో pawan kalyan గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే అటవీ పర్యావరణ శాఖ అనేది pawan kalyan గారి శాఖల్లో ఒక శాఖ కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఎర్రచందనం స్మగ్లింగే కానీ, ఏదైతే కొంత అరుదుగా దొరికిన జంతువులే కానీ, అరుదుగా ఉన్న చెట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా కొంచెం వాటిని పెంపొందించే విధంగా, వాటిని ఇంకా కొత్తగా తయారు చేసే విధంగా, చెట్లు అయితే తయారు చేసే విధంగా ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, మెయిన్ గా స్మగ్లింగ్ సంబంధించి కొన్ని కఠినమైన నిర్ణయాలు, కొన్ని కఠినమైన శిక్షలు వేసే విధంగా ఏవైతే చర్యలు తీసుకుంటున్నారో వాటికి గాను కొన్ని నిధుల కొరత కానీ, కొంత అభివృద్ధి పరంగా అటవీ పర్యావరణం ఏదైతే ఉందో అడవుల్లో డెవలప్ చేసే విధంగా కొంత నిధులు అవసరం కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా నిధులు కోరడం అనేది జరిగింది. ఆయన కూడా నిధులు కేటాయిస్తామనేటట్టు హామీ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన రాజీవ్ రంజన్ సింగ్ ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రి వర్యులు, ఆయనతో pawan kalyan గారు భేటీ అవ్వడం, వెంటనే కూడా పంచాయతీరాజ్ శాఖకి అభివృద్ధి ఏదైతే ఉందో మెయిన్ గా pawan kalyan గారి శాఖల్లో కీలకమైన శాఖగా పంచాయతీరాజ్ శాఖ ఉండడం, దానికి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విడుదల చేయాలన్నట్టు రాబోయే రోజుల్లో ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు స్టార్ట్ చేసి పంచాయతీరాజ్ శాఖని ఇంకా బాగా అభివృద్ధి చేసే విధంగా దేశంలోనే నెంబర్ వన్ పంచాయతీరాజ్ శాఖ కింద ఆంధ్రప్రదేశ్ ని డెవలప్ చేసే విధంగా pawan kalyan గారు గతంలో ఏదైతే చెప్పారో దానికి సంబంధించిన నిధులు అనేవి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన రాజీవ్ రంజన్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా నిధులు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే దాదాపుగా ఒక్క రోజులోనే pawan kalyan గారు అయితే ఏడుగురు మంత్రులతో, ఏడుగురు కేంద్ర మంత్రులతో ఆయన భేటీ అవ్వడం జరిగింది. అందరినీ కూడా ఒప్పించడం జరిగింది. ఆల్రెడీ pawan kalyan గారు ఢిల్లీ నుంచి రాకముందే అటవీ పర్యావరణానికి సంబంధించి కొన్ని నిధులు కూడా విడుదలైనట్టు మనకైతే ఆల్రెడీ చాలా వరకు కూడా సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇక్కడ pawan kalyan గారికి మోడీ గారితో ఉన్న సాన్నిహిత్యం అనేది ఇంత బాగా ఉపయోగపడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే అటు ఢిల్లీలో మెయిన్ గా చూసుకుంటే మోడీ గారు pawan kalyan ఏం అడిగినా కానీ వన్ సైడ్ గా అప్రూవల్ చేయండి, వెంటనే కూడా నిధులు అనేవి కేటాయించండి అనేటట్టు కేంద్ర మంత్రివర్యులందరికీ కూడా, అంటే ఎవరైతే కేబినెట్ మినిస్టర్లు ఉంటారో సెంట్రల్ మినిస్టర్స్ అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇటు మోడీ గారు కానీ ఇటు అమిత్ షా గారే కానీ pawan kalyan గారు ఏం అడిగినా కానీ వెంటనే కూడా అప్రూవల్ చేయండి అనేటట్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అనేటట్టు కొంత సమాచారం తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే pawan kalyan గారు అయితే దాదాపుగా ఏడుగురు మంత్రులు ఒకేసారి కలవడం, వాళ్ళందరితో కూడా మెయిన్ గా నిధులు విడుదల చేయాలనేటట్టు కావాల్సిన రాష్ట్ర ప్రయోజనాలు కావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రప్పించుకునే విధంగా pawan kalyan గారు వ్యవహరించారని మనం అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ గా pawan kalyan గారు అయితే ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి అవడానికి కానీ, ఇటు మహారాష్ట్ర ఎలక్షన్స్ లో పదకొండు సీట్లు అనేవి pawan kalyan గారి వల్ల వన్ సైడ్ గా గెలవడమే కానీ pawan kalyan కి చాలా మంచి బెనిఫిట్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే ఢిల్లీ పెద్దలతో pawan kalyan అయితే చాలా చర్చలు సంప్రదింపులు జరిపి రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ కూడా కేటాయించుకోవడం జరుగుతుంది. ఇక్కడ కేవలం ఏడుగురు కేంద్ర మంత్రులే కాకుండా పిఎం నరేంద్ర మోదీ గారితో, అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితోను, మెయిన్ గా ఉపరాష్ట్రపతి గారితోను అండ్ బీజేపీ జనరల్ సెక్రటరీ గారితోను, ఇంకా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిపి pawan kalyan గారు అయితే విందు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ pawan kalyan గారి ఢిల్లీ టూర్ మాత్రం చాలా బాగా జరిగింది. రాష్ట్రానికి నిధుల వర్షం కురుస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.